ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి పార్టీ నాయకత్వంలో ఆటో డ్రైవర్ల సంక్షేమార్థం ఘన ర్యాలీని నిర్వహించారు. పొదిలి ఎంపీటీఓ కార్యాలయం వద్ద నుంచి లాంఛనంగా ప్రారంభమైన ర్యాలీ విశ్వనాథపురం ఆర్టీసీ బస్టాండ్, పెద్ద బస్టాండ్, చిన్న బస్టాండ్ వరకు ఉత్సాహంగా కొనసాగింది. కార్యక్రమంలో పలువురు నాయకులు మాట్లాడుతూ ఆటో డ్రైవర్ల కుటుంబాల సంక్షేమం కోసం ప్రతి డ్రైవర్కు 15,000 రూపాయలు జమ చేస్తామని, అలాగే వారికి సాంఘిక ఆర్థిక రక్షణ కల్పించడం కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గునుపూడి భాస్కర్, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సయ్యద్ ఇమాంసా, టీడీపీ నాయకులు స్వర్ణగీత, ఆవులూరి యలమంద, పండు అనిల్, ఎర్రంరెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, బీజేపీ నాయకురాలు బెల్లంకొండ విజయలక్ష్మితో పాటు కూటమి పార్టీ కార్యకర్తలు, స్థానిక నేతలు పాల్గొన్నారు. ఈ ర్యాలీ పొదిలి పట్టణంలో ఆటో డ్రైవర్లకు మద్దతుగా ఉత్సాహపూరిత వాతావరణంలో ఘనంగా సాగింది.